నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన అంటే వద్దురా నాయనా అనే కాడికి వచ్చేసింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కోరి కోరి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు దండం పెట్టి, ఇక ఈ కాంగ్రెస్ పాలన మాకొద్దు, మళ్ళీ కేసీఆర్ పాలనే కావాలి అనే రోజులు దగ్గరికి వచ్చినాయి. ఇక అదే జరుగుతూ ఉంది. 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పిరు 6 గ్యారెంటీలు. 100 రోజులు కాస్త అటో ఇటో దాటవేసిర్రు. 100 రోజులు దాటి ఇప్పుడు 420 రోజులైంది. 420 హామీలు ఉన్నాయి, అవి ఒక్కటి కూడా అమలు కాలే. ఇగో ఈ రకంగా కాంగ్రెస్ మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రజల్ని మభ్యపెడుతూ, రాష్ట్ర ప్రజల్ని తిప్పలు చేస్తూ, మొత్తం మోసమైనటువంటి మాటలు మాట్లాడుతూ కాలాన్ని పబ్బాన్ని గడుపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక దీన్ని రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ వ్యవస్థ మీద, ఇవాళ నడుస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వం మీద ఒక్కసారి ఆలోచన చేస్తే అర్థమైపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మొత్తానికి ఎన్నికల నగారా మోగింది. ఎమ్మెల్సీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటికి ఫిబ్రవరి 27న ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక మార్చి 2వ తారీఖున లెక్కలు ఎవరు గెలుపు ఎవరిది అనేది తెలియబోతుంది. <clears throat> మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికలైతే మార్చి 2న రిజల్ట్ రాబోతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలకు 27 ఫిబ్రవరి 27 తారీఖున ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఇకపోతే కాంగ్రెస్ పాలన గురించి ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటారు. ఈ ప్రభుత్వం వచ్చి పరేషాన్ చేసింది, మొత్తం గందరగోళం సృష్టించింది. అసలు ఏ వ్యవస్థ కూడా సక్రమంగా జరగట్లేదు, ఏ వర్గం కూడా హ్యాపీగా బతకడం లేదు. ఇక కాంగ్రెస్లో ఉన్నటువంటి కింద కింద నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి అబద్ధపు మాటల్ని ప్రజలకు చెప్పాలంటే వాళ్ళతోని కావటం లేదు. రేవంత్ రెడ్డి అంటాడు ఆగస్టు 15 అంటాడు, జనవరి 26 అంటాడు, డిసెంబర్ 9వ తారీఖు, ఇగో ఇట్లాంటి తారీఖులు చెప్పుకుంటా పోతా ఉంటే కింద ఉన్నటువంటి కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్ళి ఇట్లా డేట్లు చెప్పుకుంటా పోదామంటే వాళ్ళతో కావట్లేదు. ప్రజలేమో దగ్గరుండి కార్యకర్తల్ని, నాయకుల్ని నిలదీస్తూ ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి ఏమో తనకు వచ్చినటువంటి సమయాలు, తనకు వచ్చినటువంటి డేట్లు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటా ప్రమాణాలు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఒక్క పని కూడా ప్రారంభం కాలే సరిగా, అంతిమం కాలే. ఇగో ఈ రకంగా కాలాన్ని గడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక ఎన్నికలు మరి ఫిబ్రవరిలో పెడతాడా, మరి జూన్ జూలైలో పెడతాడా? ఇది ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చాంశనీయంగా మారిపోయినటువంటి పరిస్థితి. మరి ఎప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి స్థానిక ఎన్నికలు? మరి కులగణన సర్వే ఇంకా పూర్తి కాలేదా? కులగణన పైన బీసీ రిజర్వేషన్ ఎంతవరకు ఇవ్వబోతున్నారు అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. మరి ఎన్నికలు ఎప్పుడు పెడతారనేది పూర్తిగా క్లారిటీ లేదు.
మరి ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే గ్రామ సభలు నిర్వహించిండా రేవంత్ రెడ్డి అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. ఈ రకంగా రాష్ట్రంలో రాష్ట్ర పరిపాలన జరుగుతూ ఉంది. ఇకపోతే మహాకుంభమేళలో మొత్తానికి విషాదం చోటు చేసుకుంది. తొక్కిసలాటలో 30 మంది దుర్మరణం చెందిర్రు, 60 మందికి గాయాలైనాయి. ఇక మొత్తానికి మృతుల్లో నలుగురు కర్ణాటక వాసులు ఉన్నారట. ఇక్కడ చూడుర్రి, ఇగో తొక్కిసలాటలో మొత్తానికి 30 మంది దుర్మరణం చెందిరు, 60 మందికి గాయాలైపోయినాయట. మహాకుంభమేళలో చోటు చేసుకున్నటువంటి విషాదం. ఇకపోతే అఖాడాల సంగం ఘాట్కు పోటెత్తినటువంటి భక్తులు బారికేడ్లపైకి ఎక్కడంతో దుర్ఘటన. రాష్ట్రపతి, ప్రధాని తీవ్ర దిగ్భ్రాంతి చెందినటువంటి అంశం. ఇకపోతే నాలుగు సార్లు యోగికి మోదీ ఫోన్ చేసిరట. న్యాయ విచారణకు సీఎం ఆదేశం. ఇక మృతుల కుటుంబాలకు కూడా 25 లక్షల పరిహారం కూడా అందించబోతున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇక ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట జరిగినటువంటి ప్రాంతంలో చెల్లా చెదురైనటువంటి బాధితుల బ్యాగులు, ఇతర వస్తువులు ఇక ఆసుపత్రి మార్చురి వద్ద మొత్తానికి విలపిస్తున్నటువంటి తొక్కిసలాట మృతుల కుటుంబ సభ్యురాలు మొత్తానికి. ఇక కుటుంబ సభ్యురాలు ఇక్కడ బ్యాగ్ ఇక్కడ చూడరు, ఇగో ఆ గేట్ ఏదైతే ఉందో ఆ గేటుకు సంబంధించి తొక్కిసలాట జరిగింది ప్రయాగ్రాజ్లో. ఇక్కడ వాళ్ళ బ్యాగులు, వాళ్ళ వస్తువులు ఇవన్నీ కనబడుతున్నాయి కదా, వాటిని చూసుకుంటూ ఆ కుటుంబ సభ్యురాలు రోదిస్తున్నటువంటి ఘటన ఇక్కడ చూడుర్రి విజువల్స్లో. మొత్తానికి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా అమృత స్నానం కోసం భారీగా భక్తులు తరలి రావడంతో ఇక సంగం ఘాట్ వద్ద బుధవారం తెల్లవారుజామున తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 30 మంది మరణించారు, 60 మంది గాయపడ్డారు. ఘటనపైన రాష్ట్రపతి, ప్రధాని, ఇతర ప్రముఖులు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక మరోవైపు తొక్కిసలాటపై ఇక రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణకు కూడా ఆదేశించింది. ఇక మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారాన్ని కూడా అందించాలంటూ పరిహారాన్ని ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ ప్రకటించారు. మొత్తానికి బుధవారం తెల్లవారుజామున 1-2 గంటల మధ్య ఇక అఖాడాల కోసం ఏర్పాటు చేసిన సంగం స్నాన్ ఘాట్కు వెళ్లేందుకు అఖాడా మార్గ్ వద్ద ఇక భారీ కేట్లపైకి భక్తులు ఎక్కడంతో ఈ ఘటన జరిగిందని చెప్తున్నటువంటి అంశం. దేవుని కోసం దైవ దర్శనానికి పోతే ఇగో ఇట్లాంటి ఘటన చోటు చేసుకుంది. మహాకుంభమేళలో ఆ గేట్ ఎక్కి స్నానానికి పోతా ఉన్నారంట. గేట్ ఎక్కి స్నానానికి పోతా ఉంటే ఆ సమయంలో జరిగినటువంటి ఘటన ఏది? 1-2 గంటల మధ్య అఖాడాల కోసం ఏర్పాటు చేసినటువంటి సంగం స్నాన ఘాట్కు వెళ్లేందుకు సంగం స్నానఘాట్కు వెళ్లేందుకు గేట్లు ఏర్పాటు చేసిరట. ఆ గేట్లు ఎక్కి పోదామనేటువంటి ప్రయత్నం చేసిరట. ఆ ప్రయత్నంలో తొక్కిసలాట్లో చనిపోయినటువంటి ఘటన, మృతి చెందినటువంటి ఘటన. ఇకపోతే సమగ్ర కుటుంబ సర్వే విజయవంతమైందట. సామాజిక సాధికారత అభ్యున్నతికి దోహదం. 2 రోజుల్లో ముసాయిదా నివేదిక. ఇక ఫిబ్రవరి 2న మంత్రివర్గ ఉపసంఘానికి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్తున్నటువంటి అంశం. సమగ్ర కుటుంబ సర్వే పూర్తయిపోయిందని చెప్తుండు. మరి ఎక్కడ పూర్తయిపోయింది, ఎంతవరకు పూర్తయిపోయింది? రాష్ట్రంలో నిర్వహించినటువంటి ఇంటింటి సమగ్ర కుటుంబ సర్వే విజయవంతమైందని, అది దేశానికి ఆదర్శంగా నిలిచిందని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సర్వే సామాజిక సాధికారతను కూడా మొత్తానికి సాధించడానికి భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇక బలహీన వర్గాలందరి అభ్యున్నతికి ఉపయోగపడుతుందని కూడా చెప్పినటువంటి అంశం. పోతే సర్వే డేటా ఎంట్రీ పూర్తయిందని, 2 రోజుల్లో ముసాయిదా నివేదికను కూడా సిద్ధం చేసి ఫిబ్రవరి 2న మంత్రివర్గ సమావేశానికి అందించాలని కూడా ఆయన ఆదేశించారు. ఇక సర్వే పైన బుధవారం పోలీసు కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, పొంగులేటి శ్రీనివాస, అట్లాగే శ్రీనివాస్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు అయినటువంటి కె కేశవరావు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, వివిధ విభాగాల ఉన్నతాధికారులు ఇక పాల్గొన్నారు. మొత్తానికి సర్వేను విజయవంతంగా నిర్వహించారంటూ అధికారులు, ఉద్యోగులను సీఎం అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇక ఉద్యోగులను, అధికారులను సీఎం రేవంత్ రెడ్డి అభినందించిండట. సర్వే మంచిగా మంచిగా చేసిర్రు, మంచిగా కరెక్ట్గానే పూర్తి చేసిరని ఈ రకంగా చెప్తుడు. ఇక నోరు విప్పని కుటుంబాలు 3.50 లక్షల, 3,50,000 కుటుంబాలు నోరు విప్పలేదట. ఆస్తుల వివరాలు చెప్పని వారు ఇక 10 లక్షలకు పైగా కులగణన సర్వేలో బయటకు వచ్చినటువంటి అంశం. 3,50,000 మంది వాళ్ళ కుటుంబాల ఆస్తుల వివరాలు చెప్పలేదట. మరి ఆస్తుల వివరాలు చెప్తే మరి ఆస్తులు పోతాయి అనుకున్నారా, మరి కొత్త ఆస్తులు వస్తాయి అనుకున్నారా? కానీ మొత్తం మీద ఆస్తుల వివరాలు చెప్పినటువంటి జనాభా ఎంత అంటే 3,50,000 మంది ఆస్తుల వివరాలు వెల్లడించలేదనేటువంటి అంశం మొత్తానికి కులగణన సర్వేలో బయటపడ్డటువంటి విషయాలు. ఇకపోతే సమగ్ర కుటుంబ సర్వే పైన కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్ష నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఇక్కడ చూడురిగో చిత్రంలో రేవంత్ రెడ్డి, సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, ఇక భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేశవరావు, జానారెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. మరి రాష్ట్రంలో కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంటు, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, ఇకపోతే పోలీస్ శాఖ, ఇగో ఇట్లా ఇంకా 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 కొన్ని శాఖల్లో విద్యుత్ శాఖ, వీటి మీద ఒకసారి రివ్యూ చేయండి. ఎందుకంటే అందులో చాలా వరకు కూడా ప్రజల మీద, ప్రజల పట్ల అసలు శ్రద్ధ చూపించకుండా వాళ్ళ డ్యూటీ ఏదో వాళ్ళు చేసుకున్నట్టుగా చేస్తూరు పోతురు తప్ప ప్రజల కోసం పనిచేయట్లేదు. ఒకసారి మంత్రివర్గమైన రేవంత్ రెడ్డి అయినా ఆ శాఖలపైన ఒకసారి దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే పూర్తి బాధ్యతలు ఉంటాయి. రాష్ట్రంలో రాష్ట్ర పరిస్థితి ఏ దీనస్థితికి పోయినా, ఏ దీనస్థితికి పోయినా, ధనిక స్థితికి పోయినా అది రేవంత్ రెడ్డి ఆధీనంలోకే వస్తుంది. కాబట్టి రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నా దానికి ముఖ్య కారకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తక్షణమే తక్షణమే ఈ శాఖలపైన ఒకసారి రివ్యూ చేయాలి. ఎందుకంటే ప్రజల పట్ల వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి విధానం సరిగా లేదు. ఇక విద్యార్థుల ఫోన్లకే ఇంటర్ హాల్ టికెట్లు, భూ సంస్కరణలకు ప్రత్యేక కమిటీ, ఇక ముగ్గురు న్యాయ నిపుణులతో ఏర్పాటు కూడా చేయబోతున్నారట. ఇక పోతే విద్యార్థుల ఫోన్లకే ఇంటర్ హాల్ టికెట్లు కూడా పంపబోతున్నామని చెప్తున్నారు. ఇక బనకచర్ల పైన ముందుకెళ్లకుండా ఇక ఏపీని అడ్డుకోండి అంటూ గోదావరిలో మిగులు జలాల వాటా తేలకుండానే ఈ ప్రాజెక్టు ఇక చేపట్టడం అసంబద్ధం అంటూ పోలవరం కుడి కాలువ ఇక సామర్థ్యం పెంపు సాంకేతిక అనుమతులకు కూడా విరుద్ధం. గోదావరి బోర్డుకు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి రాహుల్ మొత్తానికి లేఖ రాయడం జరిగింది. ఇకపోతే <clears throat> MLC ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి 27న, ఇక షెడ్యూల్ విడుదల నేడు ఉమ్మడి జిల్లాల పరిధిలో అమల్లోకి. ఇక మొత్తానికి ప్రవర్తన నియమావళి, మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి రాబోతుందట. 27వ తారీఖున ఎన్నికలు నిర్వహించబోతున్నారు. రాష్ట్రంలో మూడు శాసన మండలి స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఇక బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. మెదక్, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉపాధ్యాయ నియోజకవర్గం, ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీల పదవీ కాలం ఈ ఏడాది మార్చి 29తో ముగియనుంది. ఇక ప్రస్తుతం <clears throat> మార్చి 29తో ఈ మూడు ఎమ్మెల్సీ పదవీ కాలం ముగియనుందంట. దానికి సంబంధించి మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే పెట్టబోతున్నారు. ఇక ముగియనుంది. ప్రస్తుతం మెదక్, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి, ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా రఘోత్తం రెడ్డి, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా నరసింహారెడ్డి ఉన్నారు. ఇక కేంద్ర ఎన్నికల సంఘం ఈ మూడు స్థానాలకు ఫిబ్రవరి 27న ఎన్నికలు నిర్వహించనుంది. మొత్తానికి ఇది షెడ్యూల్. నోటిఫికేషన్ విడుదల ఫిబ్రవరి 3వ తారీఖున. మొత్తానికి నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు నామినేషన్కు దాఖలు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి 10వ తారీఖు. పరిశీలన వచ్చేసి 11వ తారీఖు ఉంటుంది, ఫిబ్రవరి 11న. ఇక ఉపసంహరణకు చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి 13వ తారీఖు. పోలింగ్ తేదీ ఫిబ్రవరి 27న. ఓట్ల లెక్కింపు వచ్చేసి మార్చి 3వ తారీఖున. అందులో 2వ తారీఖు అని పెట్టి ఇలా 3వ తారీఖు అంటారు. ఇకపోతే <clears throat> ఇక నివాస ప్రాంత ఆధారిత కోట రాజ్యాంగ ఉల్లంఘనే అంటూ ఇక వైద్య విద్య పీజీ ప్రవేశాలపైన తేల్చి చెప్పినటువంటి సుప్రీంకోర్టు. ఇక నివాస ప్రాంత ఆధారిత కోట రాజ్యాంగ ఉల్లంఘనే, వైద్య విద్య పీజీ ప్రవేశాలపై ఇక తేల్చి చెప్పినటువంటి సుప్రీంకోర్టు అట. వైద్య విద్య పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో రాష్ట్ర కోటా కింద ఇక నివాస ప్రాంత ఆధారిత మొత్తానికి డొమిసైల్ బెస్ట్ ప్రవేశాలను కూడా అనుమతించలేమని కూడా అది రాజ్యాంగంలోని 14వ అధికరణాన్ని ఉల్లంఘించడమే అవుతుందని కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఇక జస్టిస్ నివాస ప్రాంత ఆధారిత కోటానట. 3 స్థానాలపైన ప్రధాన పార్టీల గురి. ఇక అభ్యర్థుల ఎంపిక పైన కాంగ్రెస్ భారాస దృష్టి ఇప్పటికే ప్రకటించినటువంటి భాజపా. మొత్తానికి అభ్యర్థులపైన కాంగ్రెస్ భారాస దృష్టి పెట్టిందట. మరి ఎమ్మెల్సీ ఈ ఎన్నికల్లో ఎవరిని దించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉందట. ఇకపోతే పీడిఎస్లో పోలీస్ దందా, కేసుల నుంచి తప్పించుకునేందుకు భారీగా నగదు డిమాండ్, పలువురు అధికారులపైన ఆరోపణలు, వరుసగా అనిషాకు పట్టుబడుతున్నటువంటి అవినీతి శాఖకు పట్టుబడుతున్నటువంటి మొత్తానికి మారని వైఖరి. ఈ నెల 26న, సారీ ఈ నెల 6న మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో పీడిఎస్ బియ్యం దందాలో సీజ్ చేసినటువంటి లారీని విడిపించడానికి స్థానిక సిఐ జగదీష్ 4 లక్షల డిమాండ్ చేశారు. ఇక 2 లక్షలు తీసుకున్నారు. మరో 2 లక్షల కోసం సదరు వ్యాపారి పైన ఒత్తిడి తెచ్చారు. ఇక ఆ డబ్బులు తీసుకుంటూ అనిషాకు పట్టుబడ్డారు. సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి ఓ వ్యాపారి రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తూ సూర్యాపేట జిల్లా ఇక తిరుమలగిరి పోలీసులకు పట్టుబడ్డారు. అతడి వాహనాన్ని ఇక విడిపించడానికి కూడా సదరు police station SHO Suresh, constable Nagaraju 3 లక్షలు డిమాండ్ చేసి ఇక 70,000 తీసుకుంటూ మంగళవారం అనిషాకు పట్టుబడ్డటువంటి అంశం. ఇగో ఇది పీడిఎస్లోని బియ్యం, పీడిఎస్కు సంబంధించినటువంటి బియ్యం లారీ దొరకబట్టిరట, దొరకబట్టి సీజ్ చేసిరట. ఆ సీజ్ చేసినటువంటి లారీని విడిపించడానికి ఇగో డబ్బులు ఒక ఏకంగా సిఐ ఏకంగా ఎంత తీసుకున్నాడా అంటే ఇగో చూడు, సిఐ జగదీష్ 4 లక్షలు డిమాండ్ చేసిండట, 2 లక్షల రూపాయలు తీసుకున్నాడట. ఇంకా 2 లక్షలు ఎప్పుడు ఇస్తావని కింది అధికారి పైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాడట. ఇగో ఇది పరిస్థితి. దందా, అధికారుల దందా, పోలీస్ వ్యవస్థలో కూడా ఇంత దారుణంగా పోలీస్ వ్యవస్థ తయారైపోయిన తర్వాత పోలీసు వాళ్ళను ఎవరు నమ్ముతారు? ఇక ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా పోలీసు వాళ్ళని? ఇక ఇస్రో సెంచరీ, శ్రీహరికోట నుంచి 100వ రాకెట్ ప్రయోగం సక్సెస్. ఇక ఎన్విఎస్ ఇక 02 శాటిలైట్ను అంతరిక్షానికి చేర్చినటువంటి GSLV F-15 rocket ఇక 1979లో షార్ నుంచి తొలి ప్రయోగం చేసిరట. 46 ఏండ్లకు 100వ మైలురాయి. ఇక అమెరికా, ఫ్రాన్స్, రష్యా నుంచి రాకెట్ ప్రయోగాలు, ఇక విదేశాల్లోని ప్రయోగాలతో కలిసి మొత్తం 130 మిషన్లు పూర్తి చేసినారట. ఇక వచ్చే 5 ఏళ్లలో 100 ప్రయోగాలు ఇస్రో చైర్మన్ చెప్తున్నటువంటి అంశం. వచ్చే 5 ఏళ్లలో 100 ప్రయోగాలు చేస్తారంట. ఇక మహాకుంభమేళలో జరిగినటువంటి విషాదం. ఇక 3 రోజుల్లో కులగణన రిపోర్టు రాబోతుందట. 3 రోజుల్లో కులగణన రిపోర్ట్ రాగానే మరి స్థానిక ఎన్నికలకు సంబంధించి, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మరి డేట్ ఫిక్స్ చేయబోతారా, మరి ఎన్నికల కోడ్ అమల్లోకి తేబోతారా, మరి ఎన్నికలు ఎప్పుడు పెడతారు అనేది చూడాలి. ఇకపోతే ఫిబ్రవరి 2లోగా క్యాబినెట్ సబ్ కమిటీ ఇవ్వాలి. ఇక అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. మొత్తానికి దేశానికే తెలంగాణ కుల గణన సర్వే ఆదర్శం కావాలంట. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించినటువంటి అంశానికి ఇకపోతే